Telangana లోని Meseva కేంద్రాల వద్ద ప్రజలు బారు తీరుతున్నారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించడంతో అయితే చాలా మంది అయితే Meseva కేంద్రాల వద్ద అయితే క్యూలు కడుతున్నారు. మనం చూసుకోవచ్చు, గత పది సంవత్సరాలుగా అయితే అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోవడంతో అయితే చాలా మంది లబ్ధిదారులు అయితే కొత్త రేషన్ కార్డుల కోసం వేచి చూశారు. గత సంవత్సరం ప్రజాపాలనలో అయితే నలభై లక్షలకు పైగా అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టుకోగా జనవరిలో అయితే ఇందులో కొంతమందికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. దీంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో అయితే ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. తాజాగా సోమవారం నుంచి అయితే Meseva కేంద్రాల్లో కొత్త రేషన్ కార్డులకు అయితే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలైతే భారీగా Meseva కేంద్రాలకు వెళ్ళైతే దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు దాదాపు లక్షకు పైగా దరఖాస్తులు Meseva ద్వారా వచ్చినట్లయితే అధికారులు చెప్తున్నారు. అయితే Meseva కేంద్రంలో కేవలం యాభై రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసినప్పటికీ కూడా కొన్ని Meseva కేంద్రంలో వంద, నూట యాభై కూడా వసూలు చేస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. దీనిపై కూడా అధికారులు దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఈ రేషన్ కార్డు అనేది ప్రతి ప్రభుత్వ పథకానికి ముఖ్యం. మనకి ఏదైనా ప్రభుత్వ సంబంధించి ఏదైనా పథకం రావాలంటే మనకు రేషన్ కార్డు మ్యాండేటరీ. కానీ చాలా పదిహేనుల నుంచి రేషన్ కార్డు లేకపోవడంతో అయితే చాలా మంది లబ్ధిదారులు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ రేషన్ కార్డులకైతే దరఖాస్తు చేస్తున్నారు. అయితే వీరిలో ఎంతమందికి ఆ రేషన్ కార్డులు వస్తాయని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే వారి యొక్క ఆదాయం అలాగే వారికి అర్హతలు ఉన్నాయా లేదా తెలుసుకున్న తర్వాతనే కొత్త రేషన్ కార్డు జారీ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతంలో Telangana లో మీ సేవల వద్ద అయితే ప్రజల హడావిడి తాకిడి అయితే కనిపిస్తుంది. తమకు అంటే కొత్త రేషన్ కార్డులు వస్తాయని ఆశతో అయితే చాలా మంది దరఖాస్తు చేసుకుంటున్నారు.